రాజు, ఓ రాజు, పేస్ట్ అయిపోయింది, డబ్బులు ఈ పేస్ట్ అయినా తీసుకొని వస్తాను.
ఏందంటివే?
పేస్ట్ అయిపోయింది, డబ్బులు ఇస్తే అంగడికి వెళ్ళి పేస్ట్ తీసుకొని వస్తా నేను.
సర్లే, కోల్గేట్ అయిపోయిందా? కసువు పారేసి వచ్చినావా?
కసువు పడేయలేదు ఇంకా నేను, అది పడేసి వచ్చేటప్పుడు అట్లే కోల్గేట్ తీసుకొని వస్తాను, డబ్బులు ఈ రాజు.
నువ్వు ఇంట్లో పని చేసుకో, నేను తీసుకొని వస్తాను. అట్లే కసువు పారేసి కోల్గేట్ తీసుకొని వస్తాను, ఓకేనా?
తీసుకొని రా పోయి.
పోతున్నానులే. మూడు నాలుగు నాలుగు కసువు అంతా అట్లే పెట్టుకుంటే పోయి ఇటు దగ్గర ఉంది పారేసి వచ్చే కాదా? బా పని జరిగా. కోల్గేట్ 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 అంటుండే మా భార్య. రెండు రోజులు పని చేస్తుంది, ఇప్పుడు సగము రేపు సగము. ఏంటికి డబ్బులు వేస్ట్, ఇరవై రూపాయలు. భారతి
ఏం రాజు
రా రా, కోల్గేట్ తెచ్చాను రా, కత్తిరిగండి అట్లే
తిప్పట్టు, ఎందుకు కత్తిరి?
ఇట్లా పట్టుకో.
ఏం కోల్గేట్ అట్లా కట్ చేస్తుంది? ఆ దుబ్బలో పడేసిన నానా కోలు వాడి వాడి పడేసినటువంటి తీసుకొచ్చి కట్ చేస్తాను ఇంట్లో.
ఎందుకు కట్ చేద్దామంటే ఇదొక రోజు పొద్దుపోతుంది, ఇదొక రోజు పొద్దుపోతుంది. ఏం బ్రష్ నీకు పనులు పెట్టి తిక్కేకే కోల్గేట్ దీంట్లో చేయి పెట్టే కూడా రాదు. కత్తిరించినాం కాబట్టి రెండు రోజులు పొద్దుపోతుంది మనకి. ఉంటే అనవసరంగా ఇరవై రూపాయలు నష్టం పోతాయండి. పని జరగలే
రాలే చందు, తిక్కుదురా పనులు.
పడా.
ఇదేరా మనకి పొద్దు గతి. ఎట్లా మగుని చేసుకుంటున్నా ఏం కథ, ఇంత బంక పీసినారి. పట్రా
అదే మళ్ళీ జాగ్రత్త, రేపు మళ్ళీ వెతికేటట్టు పెట్టద్దు, దాచిపెట్టద్దు.
పట్లే తీసుకో, ఏలు పెట్టు దీంట్లోకి, తిక్కుంగు పనులు.
రోజులే వాడు తింటాడు ఊరికే.
ఓ సార్లు ఎప్ప ఇరవై రూపాయలు పెట్టి మనకి ఇరవై రూపాయలు పెట్టి బెస్సు తీసిచ్చేయట్లేదు నీకు.
ఇరవై రూపాయలు పెట్టి కోల్గేట్ తెస్తే కనీసం పది రోజులు వద్దా? వాడు ఇంత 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 తింటాడు తీగుందని.
తింటారు మళ్ళీ, ఏంటి తినరు ఇంకా.
మళ్ళీ ఆపదు నీ అట్లా గుడ్డు గుమ్మకం పెట్టుకొని ఇంట్లో కూర్చొని నన్ను ముప్పై మూడు నాకు తెచ్చిపెట్టంటే ఎట్లయితుందమ్మా?
మళ్ళీ ఇంకేటుకుండేది నువ్వు?
ఏం
ఇంకా తెచ్చిపెట్టకూడదు, చేయకూడదు, పెళ్ళాం లే పిల్లలు లే అంటే ఎట్లా సార్ నీకన్నీ?
ఏం నువ్వు పుట్టింటి ఇంతకంటే తెచ్చింటివి ఏమన్నా?
నిన్నేడు చేసుకోండి ఇంకా.
అన్నీ నేను కుసిపెడితే వస్తానని చెప్పింటివే.
లే లే ఇట్లా పీసినారు మా వాడిని, సవలు కట్టినారు మా అమ్మ మా నాయన, యాడే కానీ లేరని ఇంకా.
ఏ నేను నేను పీసినా పీసినాతనం చేస్తున్నాను ఎవరి కోసము?
మళ్ళీ
రేపు రేపొద్దు నా కొడుకు ఊరిలో అడుక్కోకూడదు, వాడిని సంపాదించి పెడుతున్నాను.
ఇట్లా చేస్తే ఇంకా బాగా చేసుకొని తిన్నట్లే లేప ఇంట్లో.
మరి లేకపోతే దానికే మనకి ఇంకా పిల్లలు వద్దు, ఒకటే సార్లు అనుకోండేది. ఆడపిల్ల పుడితే మళ్ళీ ఆడ సంపాదిస్తావు ఇంతట్టు.
నీ మగానికి ఇంకా ఆడపిల్లని పుట్టిస్తే కూడా అంతే ఇంకా.
కాన్ కాన్ పో.
సుపాగా
ఈ రాజన్న ఒక కేజీగానే ఎత్తుకోడప్ప అసలు. బాగా ఎప్పుడన్నా అడుగు, ఒక్కసారిగానే ఒక కేజీ ఎత్తుకేండేది లేదు. బాగా దున్నుపోతు మేపినట్లు మేపినాను ఈ పొద్దు. ఈసారి పొట్లి ఒక ఐదు కేజీలు కానీ అంట కట్టాలప్ప రాజానికి. ఎట్లయినా సరే నీతో మాటకు ఐదు కేజీలు మోపికోకుంటే అప్పుడు అడుగు చెప్తా. భారతి,
చెప్పున్నా.
మటన్ ఏడని చెప్పినారమ్మా?
ఏమన్నా తెల్లి ఆడ చెప్పినాడు?
మటన్ బ్రహ్మాండంగా పొట్లు మన మేలగా ఉందమ్మా, జోన్లు పెట్టి బ్రహ్మాండంగా మేపినాను. ఊరినే మటన్ నోట్లోకి వేసుకుంటే పలావ్ కరిగి కరిగిపోతుంది, అట్లుంటుంది మటను. రొత్తగిన రాజు చెప్తే ఒక ఐదు కేజీలు రాస్తానమ్మా, బ్రహ్మాండంగా ఉంటుంది మటన్. ఊరినే వాటికొచ్చి చూస్తే మీరు మటన్ ఊరినే చూస్తే చాలు, కళ్ళతో చూస్తే ఒక ఐదు కేజీలు ఎత్తండి అంటావు అంతే.
వత్తగిన చెప్తాలేదా ఎత్తుకోమని వచ్చిండు ఆయన అని చెప్తాను, మటన్ ఎత్తుకోమని వచ్చిండే అని చెప్తాలే.
సరే అమ్మా, పోయేస్తానమ్మా, చెప్పు వచ్చినాక మర్చిపోద్దమ్మా నువ్వు.
యా లేదు లేదన్నా చెప్తాలే.
ఏమి ఇంకా కసులు నొక్కుంటున్నావు ఇంకా ఇయ్యాలైనా?
నూకుతున్నా గానీ ఆయన పొట్లి మటన్ ఎత్తుకోండి ఒక ఐదు కేజీలు రాపించుకోండి అమ్మని ఇంటికాడికి వచ్చి చెప్పి పాయ ఎట్లా రాపిద్దామా?
ఎవరు ఆ బాలకృష్ణే కదా?
ఆ బాగా మేపినాడంట, బాగా జొన్నలు పెట్టి బాగుందంట పొట్లి.
నీ చెత్తులకు భలే మేపినాడు మేపాకేమో.
మరి రాపికూడదు ఒక ఐదు కేజీలన్నా.
అయినా రెండు వేల రూపాయలు డబ్బులు వేస్ట్ ఏంటి పెట్టాలి మనము?
మరి ఏం తిందాం పండగ పూట మనము?
ఏ పనికి మళ్ళీనా ఇప్పుడు మనకి ఎంతమంది తెలిసిన వాళ్ళు లేరు.
ఉన్నారు.
మళ్ళీ అందుకొరకే మన ఇంట్లో వంట చేసినట్లుగా పూరీలు మటను అన్ని చేసినట్లుగా మనం బిల్డప్ చేద్దాం. నువ్వు నేను ముగ్గురు పోదాము, అబ్బాయిని తోలుకొని వాళ్ళింటికే పోదాం. మేట కోసినాడు కదా, వాళ్ళింటికే పోయేది.
కోసినాడు.
మనము ఏదో అక్కడ బయట చెప్పింటి ఎత్తుకొచ్చుకున్నాము, నేనే చేసినాను మటను అన్ని చేసినాము, రా భోజనానికి కానీ పిలిచే పోతాము. తినే టైంకే పోదాము. మళ్ళీ
వాళ్ళ దగ్గర మనం మటన్ ఎత్తుకోలే ఏం ఎత్తుకోలే రా తినే కంటే ఏమన్నా బాగుంటుందా?
వేరే చోట తెచ్చినామని చెప్తాము.
అయిపోయి బాధపడ్డా మన దగ్గర మా దగ్గర ఎత్తుకోలేదని.
పోయేది నాకేం తెలుసు, నేను అప్పుడే నువ్వు నేను నువ్వు వచ్చే తలక అప్పుడు చెప్పించినప్పుడు నేను అప్పుడే వేరే చోట తెచ్చినానని చెప్తాను. కానీ ఆడ ఇద్దరు తిని పిల్లోడు తిని మరుసటి క్యారీర్ కట్టించుకొని వద్దాము.
ఇది ఎక్కడ పీసినా తలం తండ్రి నీది? పండగ పూట కూడా కొంపలేకి కూర తీసుకొచ్చేకు లేదు.
క్యారీర్ వద్దు క్యారీర్ వద్దు అన్నట్లు మర్చిపోతే క్యారీర్ అంటే డౌట్లు వస్తాయి.
ఆ
బాగా కడుపు నిండా తినొద్దాము. మన సంక సాయంత్రం అన్నా రాండి భోజనానికి అందాము. వాళ్ళ ఇంట్లో ఆటకు వస్తారు, మన ఇంట్లో కేటుకొస్తారు, పిలిచే మాట పిలుస్తాం అంతే
పిలిచి మనం పోయి కడుపు నిండా మెక్కొద్దామంటావు.
అంతే. మళ్ళీ రాత్రికి ఒక ఇంటికి పోదాము, వేరే వాళ్ళ ఇంటికి.
నువ్వు సత్తాదా పదాం పంగ ఏం చేస్తావు?
అయిపోయా మాలపురం అయిపోయా.
ఆ నేను ఎంత అరితే కాక ఏమైతుంది?
ఊరినే రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టాలా?
నువ్వు చెప్పినట్లే వినాలా. పదాంపా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అమ్మ ఏం పూసిందావు? ఊర్లో అంతా గమగమ వస్తుంది, ఏం పూసిందావు?
ఏం బువ్వ చేయలే, ఏం బుల్లెక్ చేయలేదు. కానీ నాయన ఎవరో పండక్కి మలుపునానికి ఇంటికి పిలిచినారంట భోజనానికి, అందరం పోదాం అడివే తినేసి వద్దాము.
మా నాయన
నాయన బయట పోయినాడు,
గేర్ల అంత వాసన వస్తుంది, చికెన్ మటన్ అందరూ ఎత్తుకుని ఎత్తుకుని చేస్తుండ్రు. భూ ఆకలి అవుతుంది, పోదాం రా మా పిల్లలు ఎవరో పిలిచినారంట కదా.
మీ నాయన వస్తే పోదామా?
మా నాయన ఫోన్ చేయమా, నాయన ఎటుపోయినా నాకు ఆకలి అవుతుందా, నీళ్ళు ఊరుతున్నా పోదామా చక్కనే.
ఫోన్ చేస్తా యాడున్నాడు చేస్తా ఉండు, పోదాంలే.
భారతి చూడే, ఎవరన్నా భోజనాన్ని పిలుస్తారనుకో కడుపు నిండా తినాలా. మళ్ళీ కొంచెం కొంచెమే తింటే మన ఇంట్లో లేదు కదా.
లేదు
వానికి కానీ నోట్ల ఒత్తి ఒత్తి తినిపి బాగా.
ఏ తిను నువ్వు, మళ్ళా మీ నాయన ఎడ తినిపించేవాడు కాదు, ఏం తెచ్చేవాడు కాదు, కడుపు నిండా తిను బాగా. మళ్ళా లేదు
మాలపున్నం మాలపున్నము బయట వాళ్ళ ఇంట్లోనే మాలపున్నం. మనము మన ఇంట్లో దండి చేసినాడు మా నాయన అనాలా ఊరిలో ఎవరన్నా అడిగితే.
ఎవరన్నా అడిగితే చెప్పు, చికెన్ మటన్ రెండు తిను, సరేనా? పోదాం రా,
పూరీలు చేసి పూరీలు చేసినాము, మటన్ చేసినాను, పలావ్ చేసినాను, అన్నీ చెప్పాలి చూడు నువ్వు.
చెప్తాలే
ఇంత జంప్ బిల్డప్ చెప్పాలా.
చెప్తాలే, తప్పుతుందా ఇంకా?
అప్పా బాలకృష్ణ,
నా రాజన్న బాగున్నావన్నా? బాగున్నారమ్మా భారతి?
బాగున్నా ఉన్నా.
దా భోంచేత్రా. యాటకొచ్చింటే బ్రహ్మాండంగా ఉంది ఉన్నా చెప్తే మీరు ఎత్తుకోండి అంటే ఎత్తే ఎత్తుకోకపోతురే. బా పలా ఉన్నట్లే ఉన్నా కరిగిపోతుంది. దా భోంచేత్రా అంటారు రానమ్మా.
నీ మీ ఇంట్లో తినేక రాలేదప్ప స్వామి. మేము మేము పెళ్ళామోడు పిల్లోడు నిన్ను పిలిచిపోదాం భోజనానికని వచ్చినాము. ఏమి ఇంట్లోనా నువ్వు చెప్పింటు కదా మటను, ఆడప్పుడే మస్తానప్పతో చెప్పింటి అప్పుడే దానికి ఇంకా ఆడి మాట చెప్పినాను, దుడ్లు ఇచ్చి వచ్చినాను. ఎట్లా తెలుసుకుంటావు దానికనే మా అమ్మ పలావ్ చేసింది, పూరీలు చేసింది, చికెన్ చేసింది, మటన్ బ్రహ్మాండంగా చేసింది. నాకు ఊడే ఊడు తినబుద్ధి కాకపోయా జతకులేంది, దాన్ని నిన్న తోలిపోదామని పోదాంరా.
ఎవరు రోన్ తెచ్చుకురామంటే ఒకటేసారి దండిగా ఎత్తుకొచ్చి పెట్టినాడు, అంత వేస్ట్ అవుతుందన్న వడలు గురించి చేసినాను. రాండన్న అక్కయ్య నువ్వు
యాది లేదు, ఆ పాప ఇప్పుడే పోయింది. వాళ్ళ అమ్మ క్యారీ తీసుకొని వచ్చినాక బాగా ఇంకా మంచి మంచి చేసి పెడితే మార్చినది ఉంది రొంత తిని పోదురా ఫస్ట్.
అవునా పాప క్యారేజ్ ఎడబోయినట్లే ఆడికి.
ఆడ కనపచ్చి మాకి
రొంత మార్చి మార్చినది ఉంది, మన తిందాం రోజంత. ఆ పాప వచ్చేతలకే తిందాం రా.
ఫస్ట్ మా ఇంట్లో తినొస్తురా
ఏ వద్దురా తిందాం, మన ఇంట్లో తినేంత వరకు లేమ్మా తినాలా.
వద్దులేనా, మా ఇంట్లో చేసినా వేస్ట్ అవుతుంది అంతా, రాండి మా ఇంటికి.
లే లే తినే తినిపోయే వరకు ఇడిచిపెట్టేది లేదు. రాపో తిందాం కూర్చో.
పండుగ పూట బాగుండదేమో బాలకృష్ణ.
ఏం కాదు పండుగ పూట నేను ఏటకు వచ్చినది ఎట్టుండే ఏట ఏటకు వచ్చినా నేను ఎన్ని ఇరవై ఐదు కేజీలు పడింది.
మేం పిలిచాక వచ్చి నువ్వు మీ ఇంట్లో తింటే ఏమన్నా బాగుంటుందన్నా?
కాదు భారతి, ఏం బాలకృష్ణ బాధపడతాడేమో, రెండు తిందాం పాపయ్య.
మళ్ళా ఉన్న మీకు చెప్తే వినిపోతుంది.
తిందాం రా,
రెండు తినానా సూత్ర రుచి సూత్ర
పా పా
పోతాం పద.
రాపా.
భారతి, ఏం చేస్తున్నాడు అని చెప్పా లోపలికి ఆకలి అవుతుంది.
వాడు ఆకలి అవుతుందని కొట్టుకుంటున్నాడు. ఇయ్యాలైనా అందరిలో మంచి వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది అంటున్నాడు. ఇవన్నీ చూస్తే లోపలికి పైనే ఏం తీసుకొస్తున్నాడు, ఏం చేసుకొస్తున్నాడు,
అదేందో ఫ్రై చేసినట్లుంది, వాసన వస్తుంది బాగా.
వాసన వస్తుంది.
లే జైలు నీకు జోబులో పూరీలన్నీ జోబులో పెట్టుకోవాలి చూడ.
ఉందా?
మోబ్లేకి అవేలే మనకి మళ్ళా.
సరేలే
ముక్కలు కూడా లాలాలా ముక్కలు ఉంటే జోగిలోకి వేసుకో, ముక్కలు కూడా లాలాలా ముక్కలు ఉంటే జోగిలోకి వేసుకో, మళ్ళా తిందాము.
సరే,
వెయ్యాలకొత్తాడో ఏమో.
వచ్చా వచ్చా వచ్చు,
చూడండి.
అబ్బబ్బ కాలిపోతున్నాయప్పా. గా గా దీంట్లో బోటి, దీంట్లో లివర్ ఫ్రై బ్రహ్మాండంగా ఉంది.
మెల్లగా మెల్లగా మెల్లగా.
సిగ్గు పడుకోకుండా తినండి. ఏం చందు నా సిగ్గు పడకుండా తినండి. ఏం మళ్ళీ ఏం అదే మీరు తినుకోకున్నట్లు ఉండొద్దు, సిగ్గుపడకుండా తిను.
మళ్ళీ ఈడ కడుపుండే తినిపోతే ఆడెవరు తింటారు? ఇంట్లో చేసిందంతా వేస్ట్ కదా.
ఇప్పుడైనా తిన్నప్పుడు ఆట కోసినాము లేక లేక కోసినారు, తినండి రా ఫస్ట్ తినాలి బాగా కడుపు నిండా.
అన్నమున్నా
అన్నంతో ఏం లేమ్మా, తినమ్మా ఫస్ట్.
ప్లేట్లు ఉన్నా ప్లేట్లు
తెస్తా ఉన్నామ్మా.
బాలకృష్ణ బాలకృష్ణ పెద్ద మనసు ఉంది.
అదే కదా మంచివాడు అన్న, మంచి మనసు ఉంది, పెట్టే గుణం ఉంది.
అన్నం అన్నం పెడితే మళ్ళీ మటన్ తినలేరని ఉత్తు మటనే తినండి, తర్వాత లాస్ట్లో అన్నం తిందిరా అంటున్నాడు. భారతి దీంట్లో అన్నం వేసుకొని కానీ ఉడిచేసుకున్నాడు చూడు వాడు.
చేసేసినాము ఇంకా.
ఏమన్నా అనుకున్నాప్ప.
లే చందు, జోరే పెట్టుకున్నావా? పూరీలు రెండు పెట్టుకున్నావా? అయింది నాకైతే
ఏం పెట్టి చేసినాడేమో కానీ అబ్బాబ్బాబ్బా.
భలే ఉంది.
నువ్వు ఉండవు ఎప్పుడైనా చేస్తావా ఇట్లా?
నువ్వు తెస్తే కదా చేసేకి ఉన్న మరి అదేంటి తీసుకుంటా పదాన్రా. రెండుసేపు ఉండలే, ఇంటి పోయి వరకు ఉండు రెండుసేపు. పడు బిరగా పట్టుకో, మన బాత్రూమ్ వస్తుందంట.
ఏమంట ఏమంట ఏ కుదరపా వాడు జారని జారని సినిమా నేను.
రా.
అయినారా అప్పుడే తిని? అమ్మమ్మమ్మమ్మ ఏపా ఇంత మనం ఏమో కడిగేసినట్లు నాకేసినారు, ఏమో ఏమో కడిగేసినట్లు నాకేసినారు, ఏమో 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 చూడప్పు గుండాలు చూడ. నేను నువ్వు కాయలు దొమ్ములు బాగా మంచి మంచి మంది మార్చి పెట్టింటే ఇంత అద్మానంగా తినిపోతారని అంటే ఊరినే మాట వరుసకు పిలిస్తే ఎట్లా తినిపోయినారు చూడు. కన్నీ నాకేసిన వాడు అయితే పొట్టోడు కొడుకు కన్నీ నాకేసినాడు చూడప్ప. మమ్మమ్మమ్మ నా పెళ్ళాంగి వస్తే ఏం సమాధానం చెప్పాలప్ప. ఇష్టంగా మాడిపించుకుంటే బాగా దొమ్ములన్నీ. ఏ అమ్మ అమ్మ ఏం చేయలేకని దిక్కు తెలియదప్పు. ఇట్ట వాళ్ళు ఏదో మాట వరుసకు పిలిస్తే మాలపండు మా ఈడ అయిపోయి కొట్టిడు సరే.
కాదు, నేను చూస్తే ఇంట్లో భూమి మిగులుతుందో పూట అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడు మాటలు చెప్పి వాడాడి తినొస్తున్నాను. ఈఎంకి ఏం ఏం కనపడుతుంది? గట్టి పప్పు చేసి దానం చేసింది. గిన్నె పట్టలేక సల్లుకుంటూ పోయినారు వాళ్ళు. అంటే నేను ఇది తెచ్చి పెడుతుంటే ఏం కళ్ళు కనపడలేదు ఇంట్లో. ఎంత గట్టి పప్పు సల్లుకుంటూ పోయినారే, ఏం వీళ్ళకి ఏం కనపడుతుంది? ఏ ఇక్కడ ఏ భర్తే
ఏం రాజు, ఏం మాట్లాడుతారా?
కుందేలు మకం పెట్టుకొని కుందేలు మకం పెట్టుకొని లోపల ఆడే కూర్చునేనా? ఏం పని లేదు, తెలివి లేదా నీకు? ఇంత జ్ఞానం ఉందా? నేను ఆడోనాడు ఈడోనాడు మందిరంలో బూది వస్తాను, ఇంట్లో పూట మిగులుతుందని. నువ్వు చూస్తావా? గట్టి పప్పు చేసి దానం కర్మరాలుగా దానం చేసుకుంటున్నావు కదమ్మా, గట్టి పప్పు. అంటే సల్లుకుంటూ పోయినారు, గిన్నె నిండా వేసి ఇచ్చింటే గిన్నె పట్టుకుంటే సల్లుకుంటూ పోయినారు. తెలివి ఉందా నీకే? ఏ ఏది చూడినా గట్టి పప్పు ఎక్కడ వస్తుంది?
చెప్పేది రాజు, దూరం
ఏం నీ అప్పకాడ తెచ్చినావా నువ్వు? నాకే బ్యాళ్ళు ఉండాలని చెప్పి మొన్న ఇరవై ఆరు కేజీలు ప్యాకెట్ తెస్తే గట్టి పప్పు చేసి దానం పెడుతున్నావు అందరికీ.
నేను చెప్పేది
ఏ ఏం మాట్లాడుతావు నువ్వేం చెప్పేది నాకే? ఇంకో కూరగాయలు ఇట్లా వాళ్ళకి వీళ్ళకి బయట ఇంట్లో అంటే తెచ్చుకొని తినాలి, కానీ మన ఇంట్లో అంటే వేరే వాళ్ళకి ఇచ్చినావు అనుకో, నువ్వు ఇంట్లో ఉండవు చూడు, బాగా గుర్తుపెట్టుకో.
చెప్పేది
ఏం చెప్తావు ఈడ చూడ, గట్టి పప్పు ఈ తింటే ఆరు దాకా చల్లకుండా పోయినారు చూడుగా. ఏదా
వాసన వస్తుంది.
చూడ
వాడు ఏడన్నాడు చూద్దాం.
ఏం
చూడు, నీ కొడుకు తిని ఏరుకొచ్చినాడంతా. చూడు ఒకసారి కడుపు పోయి పోయి
అంటే
దూరంగా
వాడు బాత్రూమ్ చేసింది అదా?
లే లే, దాన్ని పట్టుకోని అట్లా ఎలా పప్పు పప్పు అని.
లే ఏం ఇంట్లో నుంచి బాత్రూమ్ అట్లా కూర్చొని వచ్చినావో? కా కాళ్ళన్నీ కొట్టుకున్నావేలా? అరవ తప్పి విసిరింగా ఏరుకున్నావేలా?
సవసవనట్లు తినిపిద్దురా మరి వచ్చింది బయటికి, నేనేం చేయాలా? పుర్రులున్నోళ్ళు ఏలా?
గబ్బనా కొడక,
పుర్రులున్నోళ్ళు ఏలా?
గబ్బనా కొడక.
నా బాలకృష్ణ యాడికి వచ్చినావు?
ఏ
రొంత లివర్ అన్న పెట్టానా, మందులేక నంచుకోవాలా?
ఇంజాలు ఇవ్వరు, తలకాయ కూర గిలకాయ కూర కానీ బాగా చేసి మార్చించినాపా. వాళ్ళు రాజు వాళ్ళ ఫ్యామిలీ వచ్చి, రాజన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కుండ్లు ఇట్లా నాకేసి రెండు చేలు చెప్పుకోకుండా కానీ ఇంటి ఇల్లు ఊరిని అదే పేర్చినారు.
వాళ్ళు రాజన్నలు వచ్చిండ్రా ఇంటికి?
ఓనప్పా తండ్రి, పెళ్ళ మొగుడు కొడుకు వచ్చిండ్రే.
ఎవరు వచ్చిండ్రే? ఎట్లా పని అయిపోయింది కదన్నా. దినా వాళ్ళు ఒకరింటి పోయి తినొచ్చారన్నా, నీకు తెలియదన్నా?
నాకేం తెలుసప్ప వాళ్ళ సంగతి. అసలు
ఏమోలేనా అన్నా అన్నా రెండు ముక్కలే పెట్టినా నంచుకునే ముందులేకే.
నంచుకునే గించుకునే కాదు, ఇంటి దగ్గర పోతే బోల్తో కొడుతున్నారు, ఎక్కడ పోయి మటన్ అంతా అని గుండాలు గుండాలు తిప్పేసి కొడుతున్నారు ఇంటి దగ్గర పోతే.
ఎట్లా పని పని నిన్ను నమ్ముకొని వస్తా నేను. నానా నిన్ను నమ్ముకొని వచ్చు కదన్నా నేను, నీ ఎట్లా పని చేస్తావే?
యాది లేదు.
Welcome to A S R short film చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ మహాలయ పుణ్యానికి వచ్చేసి ఈ స్కిట్ మీకు అందిస్తున్నాము. ఈ స్కిట్ చూసి మీరు మా తప్పు ఒప్పులు ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారని మరొకసారి తెలుపుకుంటున్నాము. షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే గంట సింబల్ కూడా కొడతారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్.
కేవలం మిమ్మల్ని నవ్వించడానికి అయితే స్కిట్ అయితే చేసినాము. సో మీరు మీరు కూడా మాలాగే పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి రండి. సో మిమ్మల్ని నవ్వించడానికే మాత్రమే అనమాట. సో మా ASR SHORT FILMS అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.